హనుమకొండ బాలసముద్రంలోని సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్టు ప్రధాన కార్యాలయంలో మార్కెటింగ్ లీడర్స్ జనరల్ బాడీ సమావేశం ప్రాజెక్టు డైరెక్టర్ కొల్లూరి రాజరత్నం, డైరెక్టర్ మర్రి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించారు. సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ సురక్ష ఇన్ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు వచ్చిన లీడర్స్ కు డెవలప్మెంట్ ప్రాధాన్యతల గురించి వివరించారు. ప్రతి ఒక్క లీడర్ కస్టమర్లను ఎంపిక చేసుకుని వారికి ప్రాజెక్టు గురించి వివరించి తీసుకునే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించాలని, ప్రతి ఒక్క లీడర్ ఇద్దరు గాని ముగ్గురు గాని కస్టమర్లను తీసుకొచ్చే విధంగా ఉండాలని అన్నారు. సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్టు సంబంధించిన డెవలప్మెంట్ స్థలాలు విజయవాడ రహదారికి సమీపంలో ఉన్నవి. ఇవే కాక చెంపకిల్స్, హైదరాబాద్, ఘట్కేసర్, బండరావిలాల, వంగపల్లి సమీపాలలో కలవని వివరించారు. కార్యక్రమంలో డైరెక్టర్ మర్రి వెంకటేశ్వర్లు, మహమ్మద్ అలీ, రామస్వామి, డెక్కన్ శ్రీనివాస్, గోపి, ప్రమోద్, చందర్, మహేందర్, సమ్మయ్య, ప్రకాష్, సరిత, వసంత, సుభక్త, శిరీష, సారిక, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఫోన్లో మాట్లాడినా, అది బాగా డల్గా ఉంది మేడం అంటే, మళ్ళీ మేడం ఏం చేశారంటే బ్లూ శారీస్ ఇచ్చారు మనకు. అది అది పెట్టు.
డైరెక్ట్.
థమ్స్అప్ పోయకుండానే థమ్స్అప్ కావాలి.
కస్టమర్ దేవుళ్లకు సురక్ష infra projects Warangal branch office నుండి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా కంపెనీలో సుమారుగా ఒక రెండు మూడు హెచ్ఎండిఏ ప్రాజెక్టులు కొత్తగా తీసుకురావడం జరిగింది ఈ మధ్య కాలంలో. ఒకటి అంకుషాపూర్లో ఇరవై మూడు ఎకరాలు హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్, అదేవిధంగా బండ రావిరాల ఎగ్జిట్ నెంబర్ టెన్ దగ్గర ఒక ముప్పై ఎకరాలు హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్, అదేవిధంగా ఇంకా మనకు ఈ హెచ్ఎండిఏ కాకుండా డిటీసీపీ కూడా చాలా వెంచర్లు ఉన్నాయి. బ్రహ్మాండమైనటువంటి వ్యాపారం నడుస్తూ ఉంది. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒకవైపు హైడ్రా, రెండో వైపు ఎలక్షన్స్, ఇవన్నీ మూమెంట్లు వచ్చినా కూడా మా యొక్క సంస్థలో అనేక మంది కస్టమర్ దేవుళ్ళ నుండి మా యొక్క అసోసియేట్ మిత్రులు బుకింగ్ తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మా యొక్క కంపెనీలో రోజు రోజుకు అసోసియేట్లు జైనింగ్ జైనింగ్ కూడా బాగా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. ఈ రాబోయే కాలంలో వరంగల్ హైవే, అటు విజయవాడ హైవే, ఇటు పోతే మన శ్రీశైలం హైవే, సాగర్ హైవే, ఈ హైవేల మీద మా యొక్క కంపెనీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు, ఎండి వినూతా రెడ్డి గారు కూడా కొత్త ప్రాజెక్టులు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ రకంగా ఇంకా భవిష్యత్తులో కూడా మేము ఎన్నో హెచ్ఎండిఏ, డిటీసీపీ ప్రాజెక్టులు కూడా తీసుకురావడానికి సుముఖంగా ఉన్నాం. కాబట్టి ఈ వరంగల్ యొక్క ఆఫీస్ నుండి, వరంగల్ ట్రై సిటీ నుండి కాజీపేట, హన్మకొండ, వరంగల్ ఈ మూడు సిటీలో ఉన్నటువంటి కస్టమర్ దేవుళ్ళు ఈ యొక్క మా యొక్క సంస్థను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ పెద్ద ఎత్తున మా ప్లాట్ల మీద చేయాలని కోరుకుంటున్నాం. ఆ రకంగా మీకు అనువైనటువంటి డెవలప్మెంట్ తోటి మీకు నచ్చినటువంటి లొకేషన్ లొకేషన్లలో మేము పెద్ద ఎత్తున ప్రాజెక్టులు తీసుకువస్తాము. ఆ విధంగా మాకు జనగాంలో ఒకటి యాభై ఎకరాల డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ ఉంది, వంగపల్లి కాడ ఒకటి వంద ఎకరాల డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్ ఉంది, అంకుషాపూర్లో ఒకటి ఇరవై మూడు ఎకరాల హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ ఉంది, హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్. అదేవిధంగా బండరావిరాల కాడ ముప్పై ఎకరాల హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ ఉంది. అదేవిధంగా మా తారామతిపేట కాడ పదిహేను ఎకరాల హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్ ఉంది. అదేవిధంగా Vijayawada highway road number sixty five దగ్గర మనకు రోడ్ ఫేస్కు తొంభై తొమ్మిది ఎకరాల డిటీసీపీ అప్రూవల్ లేఅవుట్స్ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున మేము వెంచర్లు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈ యొక్క ట్రై సిటీ నుండి, ఉమ్మడి వరంగల్ నుండి కస్టమర్ దేవుళ్ళు మా యొక్క సురక్ష ఇన్ఫ్రా ప్రాజెక్టు సంస్థను ఆశీర్వదించి మీ యొక్క పెట్టుబడులు మా యొక్క కంపెనీలలో పెడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ వరంగల్ కస్టమర్ దేవుళ్లకు, అసోసియేట్ మిత్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళని మన సైట్లో తీసుకురావడం, మనకి ఏదున్నా కూడా ఏదున్నా కూడా మనకు అంటే లేఅవుట్స్ కానీ లేకపోతే మీ అప్ లీడర్లు కానీ ఏదైనా సంప్రదించి మంచి జెన్యున్ కస్టమర్లని, అంటే ఒకటేసారి పోయి మనం కస్టమర్ దగ్గర పోతే వస్తారా రారా అనేది ఇప్పటి వరకు అది ఈ ఇటువంటి ఉపన్యాసము ఎప్పుడు ఇవ్వలేదు. చాలా బ్రహ్మాండంగా ఇచ్చింది సార్. సార్ క్లాప్స్ కొట్టండి. ఇది మనకున్న కంపెనీస్, మన company Suraksha infra projects chairman Karunakar Reddy, M D Vinuthan Reddy, directors Anandareddy, Ravinder Reddy, వీళ్ళు యజమానులు, మంచి జెన్యున్ పర్సన్స్. మనకు హైదరాబాద్ తర్వాత వరంగల్ అనేది మనకు ఫేమస్. మనం ఇక్కడ ఆఫీస్ స్థాపించిన దగ్గర నుంచి వెళ్ళి మనం ఒక ప్రతి దాంట్లో కూడా మనం అన్ని సైట్లలో కూడా ముందు యాక్టివేట్ అయి ఉన్నాం, మంచి బుకింగ్స్ ఇచ్చినాం. మన దగ్గర కొత్త కొత్త వచ్చిన వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా జెన్యున్గా బుకింగ్స్ ఇస్తుండ్రు. ఇది మనం ఒక ఒక లెవెల్ ఉన్న అంటే కంపెనీ ఏంటిదంటే మన దగ్గర వరంగల్లో, హన్మకొండ, కాజీపేటలో నంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చినాయి. అయినా మనం ఇది అన్ని తట్టుకొని ఇక్కడ నిలబడ్డదంటే మన గ్రేట్నెస్, అత్యున్నత ప్రమాణాలతోటి చేసిన డెవలప్మెంట్స్ ఇవి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫ్రా అనేది ప్రతి ప్రాజెక్ట్స్ గురించి ఏది కానీ అంటే ప్రాజెక్టు హైలైట్స్ కానీ, లొకేషన్ హైలైట్స్ కానీ, ఆడ ఉన్న డెవలప్మెంట్ కానీ కస్టమర్లకు మీరు మోటివేట్ చేయాలి. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ సిటీలో అయితే మనకు అరవై వేల గజము లేకపోతే లక్ష రూపాయల గజము, ఆ తర్వాత ఇరవై ఐదు వేల గజం ఉంటుంది. అఫ్ కోర్స్ మనం డైరెక్ట్.
థమ్స్అప్ పోయకుండా థమ్స్అప్ కావాలి. మీరు.